నిన్నటి రోజు ఏం మాట్లాడో మాకు తెలుసు, యాజ్ పర్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. అంటే మిమ్మల్ని తప్పు పట్ట మీ పరిధిలో మీరు ఉన్నారు. అంటే పేరయ్య గారు టీ తాగుతుంటే తీసుకురావడంలో మేము తప్పు పట్టలే, కానీ ఇక్కడ తీసుకుని వచ్చి 10 మందిని ఎవరిని అలౌ చేయకుండా అందరూ లోపల పెట్టి వీడియో దిగులు ఫోటో తీసే తరిమేసి అతను లాక్కోపోవడం బాధాకరం. అతను ఆనాడు సర్జరీ చేసుకుని చాలా మనోవేదనతో అతను మెడిసిన్ కూడా సరిగ్గా వాడుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు.
సరే దిలీప్, నువ్వు ఇప్పుడు
చెప్తున్నా మేడం, మా ఆవేదన చెప్తున్నాం.
నువ్వు మాట్లాడతానన్నావు కదా, వెళ్ళు వెళ్ళు మాట్లాడు, ఇబ్బంది లేదు.
మీరు మేము వెళ్తే కదా మేడం, ఇక్కడ దగ్గరకు వచ్చి ఇంతమంది వాక్
లోపలే బయటే మాట్లాడాలి,
ఇంతమంది ఎందుకు వచ్చారంటే పేరయ్య గురించి ఏం జరిగిందో చెప్పండి, పేరయ్య గారికి ఏం చెప్పండి.
మేడం, మొన్న మీరు ఏం చెప్పారు? ధర్నా చేయొద్దు, ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. ఆయన టీ తాగాయని తీసుకొచ్చారు మేడం. నిన్న మేము ధర్నాకే రాలే, ఎక్కడికి రాలే, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళను టీ తాగాయని చెప్పండి మేడం, ఎందుకు తీసుకొచ్చారు?
మేము కూడా చెప్పాం శాంతియుతంగా మేము ధర్నాలు చేయము. ఇదిగోండి ఎస్ఐ గారి ముందు సిఐ ముందు చెప్పామ్మా, జేఏసీ అనేది లేదు, స్వచ్ఛందంగా మేమందరం కూడా పై అధికారులు కంప్లైంట్ చేసుకున్నాం. జేఏసీ రద్దు చేస్తున్నా కూడా 2 days back చెప్పాం గట్టిగా. కానీ బలవంతంగా ఇది 41 నోటీస్ ఇచ్చి బైండ్ ఓవర్ చేసుకుని రాబోతున్న రోజుల్లో ఈ యొక్క సమస్యకి మీరు అణగదొక్కే విధంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య, చాలా దుర్మార్గమైన చర్య.
పెట్టించడానికి
ఇప్పుడు మేము ఇంత దూరం ఎందుకు వచ్చామో, మాకు పనులు పోగొట్టుకుని వచ్చామా? మాకేం పని లేదా? ఒకరు చెప్తే రారు మేడం, మేడం ఎవరో చెప్తే రారు, ఎవరో మ్యానిపులేట్ చేస్తే రారు. ఈరోజు వేరైన వ్యక్తికి ఏదైనా జరిగిందా లేదని అడుగుతా ఉన్నారు. వేరే ఎక్కడున్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు?
ఆయన టీ తాగుతుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? నిన్న ధర్నాకే రాలా మేము అసలు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నాం.
నోటీస్ లేదు కదా మేడం, నోటీస్ ఇచ్చే ఫామ్ 41 నోటీస్ ఇచ్చారా?
రోడ్డుకు వచ్చిన వెంటనే తీసుకొచ్చారు కదా.
ఏమన్నా నోటీస్ ఇవ్వలేదు కదా. అంటే పిలిస్తే రావాల్సిందేనా ఖచ్చితంగా? రూల్ ఉందా ఏమన్నా? మన లా అండ్ ఆర్డర్ రూల్ ఉందా? పిలిస్తే ఖచ్చితంగా రావాల్సిందేనో, నువ్వే పనిలో ఉందో, నాకు సంబంధం లేదు.
ఎవరినైనా చంపో, ఏమైనా గొడవలు అయ్యా ఏమైనా చేస్తే తీసుకొచ్చేదాన్ని
ఎక్కడ న్యాయం ఇది? ఎక్కడ చట్టం కొత్తగా వచ్చింది ఏమన్నా బిఎన్ఎస్ లో?
ఏడే కూర్చోండి వచ్చి ఆయన చూపివ్వండి మాకు.
ఇప్పటికైనా వాస్తవాలు ఉంటే ఏం జరిగిందో చెప్పండి, ఈ ప్రజలకు చెప్పండి.
ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి మేడం.
కేవలం ఈ యొక్క మైనింగ్ కు సంబంధించినటువంటి పోరాటం అణగదొక్కడానికి ఒక ఎత్తుగడేశారు. ఇది రాజకీయ నాయకులు ముసుగులో జరుగుతుంది.
ఇప్పుడు ఆయన తీసుకొచ్చారు మేడం.
వారి యొక్క ప్రలోభాలకు లోబడి మీరు చేస్తున్నారని మేము నమ్ముతున్నాం.
రేపు ఆడాళ్ళు కూరగాయలకు వస్తారు, ఆడాళ్ళు కూడా తీసుకొచ్చేస్తారు కదా. ఇప్పుడు ఆయనే తీసుకొచ్చారు, మమ్మల్ని కూడా తీసుకొస్తారు కదా రేపు.
మేము కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారిని మేము ఈ నియోజకవర్గ ప్రతినిధి అధినిధి ఆయనే మాకు వీటన్నిటికీ ఆయన అడుక్కుంటాం, ప్రాధేయపడతాం, ఆయన ద్వారా మేము మంచి చేసుకుంటాం. కాబట్టి మా మీద బనాయించండి, కేసులు బనాయించొద్దు, బెదిరించొద్దు. మీరు కూడా ప్రేమతో మేము చేసేటువంటి స్వేచ్ఛ వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోండి. మేమేదైనా లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ వైలేషన్ చేసినా చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. స్వేచ్ఛగా మాట్లాడుకోవట్లేదు అంటే ఒక్కొక్కటిని ఒక్కొక్కటిని ఇబ్బంది పెడితే నీరు గారే కార్యక్రమం చేస్తున్నారు.
కాదు మేడం, మీరు ఆ రోజు చెప్పారా వెళ్ళిపోండి అమ్మని చెప్పారా? వెళ్ళిపోయిన నిన్న ధర్నాకు రాలా, ఏం రాలా. ఆయన ఉదయం టీ తాగడానికి వస్తే ఎందుకు తీసుకొచ్చారు? అది చెప్పండి మేడం, కారణం చెప్పండి.
మేడం, మీరు 3 రోజుల ముందు మమ్మల్ని పిలిచారా? సిఐ వాళ్ళు
కౌన్సిలింగ్ ఇచ్చారులే,
ఈ మేడం తెల తుక్కులూరు ఎస్ఐ
మీరు వెళ్ళిపోయారులే, మమ్మల్ని పిలిపించారు, బయట ఎవరు కమ్మన్నారు.
మేము కౌన్సిలింగ్ అటెండ్ అయినాం.
మేము జేఏసీ, ఊరందరం జేఏసీ కమిటీ చైర్మన్లు ఎవరు ఎన్నుకోవాలా, కులం లేదు, పార్టీలు లేవు, అందరం కలిసి మా గ్రామం విషయం మీద మేము ఫైట్ చేస్తున్నాం.
అందరం ఒకటే, ఊరు కోసం మేమేం రాజకీయం తరపున రాలే, మేము
ఏమొచ్చినా మా పాల్గొన్న వాళ్ళందరినీ ఫోటోలు తీసి అందరినీ పట్టుకో, అందరి చేత బైండ్ అవుట్ చేసుకో, మేము కూడా చేస్తామని చెప్పినాం. అయిపోయింది. ఎస్ఐ సిఐ గారు వచ్చి వదిలేశారు. సాయంత్రం 4 గంటలకు వచ్చి మమ్మల్ని ప్రత్యేకంగా పెట్టమన్నారు. నువ్వు సంతకం పెడితే ధైర్యంగా పెట్టినట్టు, పెట్టకుంటే నువ్వు పిరికి వాడు అని చెప్పి ఎస్ఐ డైరెక్ట్గా చెప్పాడు. నేను పెట్టను, జైల్లోనైనా ఉంటా, అవసరమైతే మా అందరినీ మేము ఏమైతే ఫోటోలు దిగి మా బొమ్మలన్నీ ఎవరెవరు ఉన్నాయో వాళ్ళందరినీ లిస్టు తీసుకొని రండి, మేము అందరం కలిసి నిర్ణయించుకొని మేము సంతకాలు పెడతాం అని చెప్పాము.
సరే మేడం, ఈ ఊరు ఎస్ఐ గారిని రమ్మనండి, మేము మాట్లాడతాం. ఎందుకు తీసుకొచ్చారు? మీరు ఏమన్నారు?
అయిపోయింది.
మాకు తెలియదు అన్నారు కదా, తీసుకురండి, మేము ఆయనతో మాట్లాడతాం.
ఉందమ్మా, మేము హైవేను మీరు అటాక్ చేశారు, తప్పు చేశారు అన్నారు. హైవేలో నుంచి సగం ఊరు అది ఉంది, ఆ ఊరు రోడ్డు దాటొద్దన్నారు, రామాలయాల్లో మీటింగ్ పెట్టొద్దన్నారు, ఇళ్లల్లో మీటింగ్ పెట్టొద్దన్నారు.
మరి మా ఊరిని మేము ఎట్లా కాపాడుకోవాలి?
కాబట్టి మేము సైలెంట్గా ఉన్నాము.
మీరే
ఇప్పుడు ఈరోజు ఉదయాన్నే వేరే అక్కడ ఈరోజు ఉదయాన్నే అమ్మ ఆగరా చెప్పని,
మనం ఎంతమంది మాట్లాడినా వీళ్ళు ఎవరు సమాధానం చెప్పరు. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళు మీరు మాట్లాడుకోండి, మేము చూస్తుంటాం. ఏమంటే 2 నిమిషాలు 2 నిమిషాలు అంటారు. మొన్న 2 గంటలు నిలబెట్టి ఆడ చేశారు సార్ వాళ్ళు. ఈ మేడం వాళ్ళు చెప్తే వెళ్ళిపోయినాము, ఇంక సమాధానం చెప్పరు. నిన్న రాలా, వీరైన ఎందుకు తీసుకెళ్లారు? టీ తాగడానికి వచ్చింది, ఆయన ఏం చేయలేదు, నిన్నేం ధర్నా కూడా చేయలేదు. దానికి సమాధానం చెప్పండి మేడం. ఎస్ఐ గారిని రమ్మనండి, ఇంకంత మించి ఏం లేదు.
మా ఊరు కోసం మేము కోరుకోరు, మీ
నిన్న రాలే కదా, నిన్న అసలు ధర్నాకే రాలే కదా మేడం.
మీ డ్యూటీ కోసం వాళ్ళు చేస్తున్నారా?
ఊరు కోసం మీరు కోరుకోరు. మీరు పెద్దవాళ్ళు, పోలీసు వాళ్ళు అయినరా, మీరు చదువులా? మా పిల్లలు మేము చదివించుకోవద్దు, మేము కష్టపడి బరుగుడ్డో గొంతులో దాక్కోండి.
మనం ఎన్ని గొంతు చించుకొని అరిచినా మీరు సమాధానం చెప్పమాకండి.
మరి మా సమాధానం
చెప్పరు, మౌనం పాటిస్తారు పోలీసు వాళ్ళు. మౌనం పాటిస్తే
అడిగేదానికి లేదా మాకు
సమాధానం లేదు
ఇప్పుడు ఒకటి మేడం, వీళ్ళందరికీ బాధ ఏంటంటే అతను ఉదయాన్నే టీకి వచ్చిన తర్వాత మన సెక్యూరిటీ డాక్టర్ ఉన్నాడు. వీరయ్య అనేటువంటి వ్యక్తి ఉదయాన్నే టీకి వచ్చాడు. టీకి వచ్చిన తర్వాత వచ్చేసి ఎస్ఐ గారు పిలుస్తున్నారు, ఎస్ఐ గారు పిలుస్తున్నారు, దౌర్జన్యం చేశారు.
ఆగండి వదిన, చెప్పండి.
అక్కడే కనీసం ఒక్క క్షణం కూడా ఉండేలా. నేను మొదలే హార్ట్ పేషెంట్ని, నేను ట్యాబ్లెట్లు ఇంట్లో ఉన్నాయన్నా కానీ వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పీకిలాట జరిగింది. పీకిలాట జరిగిన తర్వాత రూమ్లోకి తీసుకెళ్ళాడు ఎస్ఐ గారు. రూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత అతను కేకలేసుకుంటూ బయటకు వచ్చేసి ఆ బండ మీద పడిపోయాడు.
పడిపోయిండు.
అప్పుడు 108 ఫోన్ చేసేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఇప్పుడు సీరియస్ గా ఉంది.
సీరియస్.
దీని వెనక ఎవరుంటే వాళ్ళని కూడా రమ్మనండి.
సీరియస్ గా ఉంది.
మరి
మీ ఫ్యామిలీలకి సీరియస్ అయితే మీ వాళ్ళు ఫీల్ అవ్వరా? అందరూ అట్లే కదా.
పేరు ఎక్కడ ధర్నా చేసిండ్రు రోజు?
ఎవరికి చెప్పి తీసుకొచ్చారు ఆయన్ను?
మేమందరం చేయలే, మా ఊరు మొత్తాన్ని రమ్మనాలి మీరు.
ఆయన ఒక్కరు, మిగతా వాళ్ళందరూ ఎట్టుపోయారు?
మమ్మల్ని అందరూ ఇంటిని.
ఆయన ఒక్కరే.